బెల్లం చుట్టూ ఈగల్లానే అధికారం చుట్టూ నాయకులు. ఎన్నికలకు ముందు ఒక లెక్క, ఎన్నికల తర్వాత మరో లెక్క అంటూ తిరుగుతున్నారు అక్కడి వైసీపీ నేతలు. ఎన్నికలకు ముందు టీడీపీ నేతలకు సవాళ్లు విసిరి ఎన్నికల తర్వాత పాతవన్నీ పట్టించుకోవద్దంటూ అదే గూటికి చేరారట. ఇంతకీ ఎవరా వైసీపీ నేతలు? Let's watch.
ఎన్నికలకు ముందు ఓ రేంజ్లో రెచ్చిపోయారు. ఎన్నికల తర్వాత కండువా మార్చేశారు. ఐదేళ్లు అధికారం అనుభవించి పార్టీ ఓడిపోయాక అధికార పార్టీలోకి జంపు చేస్తున్నారు నెల్లూరు రూరల్ వైసీపీ నేతలు కొందరు. రూరల్ నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన kotamreddy Sridhar Reddy different politician. తనను నమ్ముకున్న వాళ్లను అందలమెక్కించే విలక్షణ నేత kotamreddy. అలాంటి నాయకుడి దగ్గర ఎన్నికల ముందు కుప్పిగంతులేసిన కొందరు నాయకులు ఇప్పుడు ఆయన దగ్గరికే చేరుకున్నారట. వార్డు మెంబర్ కూడా కాలేని వాళ్లను కూడా కార్పొరేటర్లను చేసిన ఘనత kotamreddy Sridhar రెడ్డిది. ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో వ్యతిరేకించి టీడీపీలో చేరిన kotamreddy కి ఎన్నో సవాళ్లు ప్రతి సవాళ్లు ఎదురయ్యాయి. మళ్లీ అధికారం తమదేనన్న ధీమాతో kotamreddy ని టార్గెట్ చేశారు వైసీపీలోని ప్రత్యర్థులు. అన్నింటినీ మౌనంగా భరించిన kotamreddy కి అధికారం దక్కింది. దీంతో ఆరు నెలల్లోనే kotamreddy సోదరులతో కాళ్ల బేరానికి వచ్చారు కొందరు నేతలు. ఓ దశలో వీరందరినీ పార్టీలోకి తీసుకునే ప్రసక్తే లేదన్న kotamreddy మనసు మార్చుకుని వస్తామన్న వారిని చెంతకు చేర్చుకున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో kotamreddy Sridhar Reddy hat trick M L A. జిల్లాలో వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి గత రికార్డులను బద్దలు కొట్టారు. కాంగ్రెస్ని వీడి వైసీపీలోకి వచ్చాక తాను ఎదుగుతూ తన చుట్టూ ఉన్న వారిని అందలమెక్కించారు kotamreddy. నమ్ముకున్న వాళ్లకు అన్ని విధాలా అండగా నిలిచారు. కానీ అధినేతను వ్యతిరేకించి చివరికి బయటకొచ్చేశారు. దీంతో అప్పటిదాకా kotamreddy అండతో ఎదిగిన వారే ఆయనపై ఎగిరెగిరి పడ్డారు. కాలం కలిసొచ్చేదాకా kotamreddy మౌనం వహించారు. సీన్ కట్ చేస్తే వైసీపీ ఓడిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రూరల్లో మూడోసారి kotamreddy భారీ మెజారిటీతో గెలిచారు. ఫలితాలు రాగానే అప్పటిదాకా kotamreddy ని వ్యతిరేకించిన నేతలు గుండెలు గుప్పెట్లో పెట్టుకున్నారు. ఆయన రివెంజ్ ఏ రేంజ్లో ఉంటుందోనని ఆందోళన పడ్డారు. కానీ అపార రాజకీయ అనుభవం ఉన్న kotamreddy మరోసారి తన వ్యూహంతో అందరినీ ఆశ్చర్యపరిచారు. టార్గెట్ అవుతారనుకున్న వారినే మళ్లీ దగ్గరికి రానిచ్చారు. దీంతో kotamreddy వ్యూహం వెనుక ఏ మాయ ఉందో తెలియక సొంత పార్టీ నేతలే సతమతమవుతున్నారట. పార్టీలో చేర్చేసుకుంటే సైలెంట్గా పడుంటారనా ఏమో. kotamreddy అంతరంగమేంటో, లోగుట్టేంటో.